అలాంటి అయోధ్య నుంచి రాముడి అక్షతలు మన పట్టణానికి వచ్చాయి. మనం చాలా అదృష్టవంతులం. ఆ స్వామి ఈ యొక్క అక్షతల్ని 1వ తేదీ తర్వాత ప్రతి హిందూ కుటుంబానికి పంపిస్తారు. ఆ అక్షతల్ని చేతులు 1వ తేదీ తర్వాత ప్రతి ఇంటికి, హిందూ కుటుంబాలకి అక్షతలు అందించడం జరుగుతుంది. ఇంత మహత్ కార్యక్రమంలో మీరందరూ పాల్గొనండి. జై శ్రీరామ్! చేయాలి. ఇక ముందు ఏ దేవాలయం కూలగొట్టకుండా చూస్తాం స్వామి. అది నిజమైనటువంటి అయోధ్య అక్షతలకి అర్థం. గట్టిగా ఒకసారి జై శ్రీరామ్! జయ జయ రామ, జయ రామ, జయ జయ రామ, శ్రీరామ జయ రామ, జయ జయ రామ, శ్రీరామ జయ రామ. గట్టిగా ఒకసారి జై శ్రీరామ్. అందరూ గమనించండి, ఈ ప్రయాణ ప్రాంగణం, అదే బస్ స్టాండ్ లో ఉన్న వాళ్ళు కూడా, శ్రీరాముడి అక్షతలు, శ్రీరాముడి అక్షతలు అనుగ్రహంగా మన బోధన్. అలాంటి ఒక రాముడి ప్రతిజ్ఞ చేసుకుందాం. ఇక ముందు ఎక్కడ కూడా మన దేవాలయాలు కూల్చడం జరగదండి. ఖచ్చితంగా అలాంటి ఒక నిర్ణయాన్ని మన మనఃపూర్వకంగా తీసుకుంటూ 1వ తేదీ తర్వాత ఈ అక్షతలన్నీ ప్రతి ఇంటి శ్రీరామ జయ రామ జయ జయ. అయోధ్య దాకా మన గొంతు పోవాలి. అక్కడి నుంచి ఇంత దూరం వరకు మనకు పంపించారు. శ్రీరామ జయ రామ.
ప్రధాన ద్వారం నుంచి ప్రవేశిస్తున్న ఇది జేబులో పెట్టుకో, మళ్ళీ నాకు జర. ఒకసారి దగ్గర రండి అందరూ. అందరూ దగ్గర రండి కొంచెం. ఆగండి, ఆగండి, అందరూ ఆగండి. శ్రీరామండి. అయోధ్య నుంచి రాముడి ఆశీర్వాదంగా అక్షతలు మన బహుధాన్య నగరం ఏకచక్రీపురం బోధన్ చేరుకున్నాయి. మన చక్రేశ్వర శివాలయంలో వీటిని నిక్షిప్తం చేయడం జరుగుతోంది. వీటిని నిక్షిప్తం చేయడం జరుగుతోంది. ఇక్కడి నుంచి 1వ తేదీ తర్వాత నుంచి ప్రతి హిందూ కుటుంబాలకి అక్షంతలు చేరుతాయండి. ఒకే ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, అక్షంతలు అంటే పాపం పోయింది, పుణ్యం వచ్చింది అని మాత్రం అనుకోకూడదండోయ్. ఎట్లాగూ మీకు మంచి జరుగుతుంది ఒక హిందువుగా. కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, అయోధ్య రామ మందిరాన్ని నిర్మించడానికి చాలా అవస్థపడ్డాం మనం. ఎన్నో ప్రాణాల్ని పణంగా పెట్టాల్సి వచ్చింది, త్యాగం చేయాల్సి వచ్చింది. ఈ అక్షతలు మీ ఇంటికి వచ్చాక మీ ఇంట్లో వాళ్ళందరికీ మీరు చెప్పాలి, ఇక ముందు భారతదేశంలో ఏ దేవాలయం కూలగొట్టకుండా మేము చూసుకుంటాం స్వామి అని అక్షంత చేతిలో పట్టుకుని ప్రమాణం చేయాలి. ఇది ఈ అక్షంతలకు ఉన్నటువంటి అద్భుతమైన అనుగ్రహం. ఇది కదా మనం అనుకోవాలి. మనం హిందువులుగా అనేక దేవాలయ నిర్మాణం చేస్తున్నాం. కూలగొట్టే హక్కు ఎవరికి ఇస్తారు? అలా ఎవ్వరికి మనం ఇవ్వడానికి అవకాశమే లేదు. ఒక్కొక్క హిందూ భక్తుడు ఛత్రపతి శివాజీ లాగా ఉండి తీరాల్సిందే. ఈ సమయంలో ఒక స్వామీజీగా చెప్పడం జరుగుతోంది. ఆ యొక్క శివుడి అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుతూ జై శ్రీరామ్.
పోరాటం, రామమందిర కల. 550 ఏళ్ల నుంచి అయోధ్యలో రామాలయం ఎప్పుడైతే 1525 బాబర్ హయాంలో కూలగొట్టబడిందో ఆ సమయం నుంచి హిందూ సమాజం నిరంతరం సంఘర్షణలు చేస్తూనే ఉంది నేటి వరకు కూడా. తర్వాత వారి హయాం తర్వాత, మొఘలుల హయాం తర్వాత, బ్రిటిష్ కాలంలో బ్రిటిష్ వారి పరిపాలించినప్పుడు కూడా హిందూ సమాజం నిరంతరం పోరాటం చేస్తూనే ఉంది, సంఘర్షణ చేస్తూనే ఉంది భవ్య రామ మందిరం కోసం. అలా 1947 స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మనం అనేక రకాలైన ఉద్యమాలు చేశాం, కరసేవలు చేశాం. 89 నుంచి 90, 92లో కరసేవ ద్వారా మనం మన యొక్క హిందూ సమాజ సంఘటిత శక్తి ఎలా ఉంటుందో మనం చెప్పడం జరిగింది. అలానే కోర్టు ద్వారా ఉత్తర్వులతోటి శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో మనము భవ్యమైన రామమందిర నిర్మాణాన్ని మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఈ రామమందిరానికి 2 సంవత్సరాల క్రితం ప్రతి ఇంటి నుంచి 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు విరాళంగా అనేక హిందూ సమాజంలో ఉన్న వ్యక్తులు విరాళంగా ఇవ్వడం జరిగింది. ఈ విరాళాలతోటి అయోధ్యలో రామమందిరం భవ్యంగా నిర్మితం అవుతుంది. ఆ రామమందిరం ప్రాణప్రతిష్ఠ జనవరి 22, 2024 తేదీ నాడు ఉంటుంది. దానికి సంబంధించిన రామ అక్షితలు మనం ఇవాళ తీసుకొని వచ్చిన మనం శోభాయాత్రగా మన నగర వీధుల్లో మనం చూసాం. అలానే జనవరి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు జనజాగరణ పేరుతో ప్రతి ఇంటికి ఈ అక్షితలని తీసుకువెళ్ళడం జరుగుతుంది. అక్షితలతో పాటు రామ మందిరం యొక్క చిత్రం ఒకటి, ఆహ్వాన పత్రం ఒకటి, ప్రతి ఇంటికి అక్షితలు, రామమందిర చిత్రం మరియు ఆహ్వాన పత్రిక, ఈ మూడింటిని ప్రతి ఇంటికి చేర్చడం 1వ తారీఖు నుంచి 15వ తారీఖు దాకా చేర్చడం జరుగుతుంది. తర్వాత జనవరి 22 నాడు ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఉదయం 11 గంటలకి లైవ్లో మనకి రామ మందిరం యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఆ రోజు ప్రతి ఒక్కరూ ఇంట్లో మనం పండగ వాతావరణాన్ని నిర్మించుకోవాలి. అలానే సాయంత్రం 5 గంటల తర్వాత మనం ఇంటి దగ్గర దీపావళి ఏ రకంగా జరుపుకుంటామో ఆ రకంగా జనవరి 22 నాడు సాయంత్రం ప్రతి ఇంటిలో అందరూ కనీసం 5 దీపాలని వెలిగించి మనం రాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఒక పెద్ద దీపావళి పండుగలా జరుపుకోవాలని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ అయోధ్య చెప్పడం జరిగింది. దానికి సంబంధించి కార్యక్రమాల సరళి తర్వాత మనం ఇంటింటికి వచ్చినప్పుడు కూడా చెప్పడం జరుగుతుంది.